పంటల సాగుకు ముందు, తర్వాత రసాయన ఎరువుల వాడకం తగ్గించేందుకు అన్నదాతలు వివిధ పద్ధతులు ఆచరిస్తున్నారు. గతంలో జనుము పంట సాగు చేయటం వల్ల రైతుకు ఆదాయంతో పాటు పొలానికి మంచి సత్తువ వచ్చేది. వరి పంట కోసిన తర్వాత జనుము విత్తనాలు చల్లిన సమయంలో నీరు అందిస్తే పంట కోసేంత వరకు ఎటువంటి నీరు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఖర్చు తక్కువ, మంచి ఆదాయం వస్తుండటంతో రైతులు జనుము సాగు వైపు దృష్టి సారిస్తున్నారు.
రోజురోజుకు భూసారం తరిగిపోతోంది. విష రసాయనాలతో ఉక్కిరిబిక్కిరవుతున్న క్షేత్రాలు నిస్సారంగా మారుతున్నాయి. వెరసి అధికంగా ఎరువులు వాడుతున్నా దిగుబడులు పడిపోతున్నాయి. ఈ క్రమంలో రైతులు సేంద్రియ సాగు విధానం వైపు మల్లుతున్నారు. దీనికి తోడు రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించేందుకు వ్యవసాయ శాఖ చేపడుతున్న చర్యలు సత్ఫలితాలిస్తున్నాయి. సమతౌల్య పోషకాలు వాడేలా క్షేత్రస్థాయిలో అధికారులు సూచనలు చేస్తున్నారు. పచ్చిరొట్ట ఎరువుల వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తున్నారు.
జనుము సాగు గత 10 ఏళ్ళ నుండి చేస్తున్నాము. కాకపోతే కొన్ని చీడపీడ బాధలతోటి కొద్ది ఇబ్బందులు ఉండేది, కానీ ఒక్కొక్క వాతావరణాన్ని బట్టి బాగా వస్తుంది ఈల్డింగ్. ఈ ఇయర్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది. రేట్ వచ్చి బాగానే ఉంది. దీనికి తగ్గట్టుగా పచ్చరొట్ట కింద దీన్ని వాడతారు, పశువులకి మేత కింద వాడతారు. ఇంకోటి విత్తనాలు అమ్ముకుంటానికి కూడా బాగుంటది. మంచి నత్రజని దీంట్లో అవి వచ్చే అవకాశం ఉంటది. రసాయన ఎరువులు వాడడంలో కూడా చాలా తక్కువగా ఉండి నేల సారవంతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి ప్రయోగాలు చేయడం వల్ల నీటి ఎద్దడిన ప్రతి ఒక్క రైతు కూడా ఇటువంటి ఒక తడితన అయిపోయేటప్పుడు ప్రతి రైతు కూడా సంకోచించకుండా చేసుకోవచ్చు.
వరంగల్ గ్రామీణ జిల్లా రాయపర్తి, వర్ధన్నపేట, పర్వతగిరి మండలాల్లో జనుము పంట విస్తీర్ణం పెరుగుతోంది. పంట సాగుతో భూసారం పెరగడంతో పాటు విత్తనాలు అమ్ముకుని ఆదాయం సంపాదించే అవకాశముండడంతో పలువురు రైతులు జనుము సాగు వైపు ఆసక్తి చూపిస్తున్నారు. పూత దశకు వచ్చే సమయానికి జనుమును భూమిలో కలియదున్ని భూసారాన్ని పెంపొందించుకుంటున్నారు.
వరి కొయ్యంగానే నీటి ఎద్దడి ఉన్నప్పుడు నీటి అవసరం ఉండగా కూడా మొలటం కోసం ఒక తడి చల్లి తడుపుతాము, మొలుస్తుంది. ఇక నీటి అవసరం లేదు, ఎలాంటి అవసరం లేదు. మనం ఖర్చు అనేది దాని మీద ఒక ఇత్తనం తప్ప వేరే ఖర్చు చేసేది ఏం లేదు. కోసుకునేటప్పుడు తప్ప. దాదాపు ఎకరానికి వచ్చి 4 నుంచి 5 క్వింటాలు దిగుబడి వస్తున్నాయి. రేటు కూడా 5,000 ఉన్నా కూడా ఎకరానికి 20 నుంచి 25,000 వరకు వచ్చే అవకాశం ఉన్నది. మన ఖర్చు, నీటి అవసరం లేదు. నీరు ఉన్న నీరుని వేరే పంటలకు వాడుకుంటూ దీన్ని మిగతా భూమిని కూడా పంట సాగు చేయడం జరుగుతూ ఉంది. మనం మళ్ళీ వచ్చే పంటకు కూడా చాలా ఖర్చు తక్కువతో పంటలు వేసుకోవచ్చు. ఎవరైనా పక్క రైతులు కానీ తదిమ రైతులు ఎవరైనా సాగు చేయడానికి వీలుగా ఉంటుంది. భూమి సారవంతం అవుతుందని ఎవరైనా వేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
పచ్చిరొట్ట సాగు వల్ల పొలం సారవంతం కావడంతో పాటు మంచి దిగుబడులు వస్తున్నాయని రైతులు చెబుతున్నారు. పచ్చిరొట్ట ఎరువు వేయటం వల్ల రసాయన ఎరువులను చాలా వరకు తగ్గించుకోవచ్చని, ఫలితంగా పెట్టుబడి తగ్గించుకోవచ్చంటున్నారు.
అది అందుట్లో రాలిన ఆకు కానీ అది దేనివలన కానీ పొలానికి చీడపీడలు రాకుండా మంచిగా బాగుంటుంది. జనులు కూడా అరెకరానికి వచ్చేసి 2 క్వింటాలు 3 క్వింటాల దాకా అవుతున్నాయి. కింటా వచ్చేసి పోయిన సంవత్సరం 4,000 3,000 ఉండేది. ఈ సంవత్సరం మొన్న ఇత్తనం వేసేటప్పుడు 6,000 7,000 కూడా అమ్మినాయి. ఇప్పుడు కూడా మళ్ళీ నేను అదే పొలంలో సాగు చేశాను, కానీ బాగున్నది. ఇప్పుడు కూడా అరెకరానికి 3 క్వింటాలు పైన అయ్యేటట్టున్నాయి.
పొలాల్లో వేసుకుంటే మనం యాసింగ్ ఇత్తనం వేయకుండా మళ్ళీ పంట కానీ ఏదైనా కానీ బాగా పండుతుంది పొలం. ఎవరైనా పొలంలో జనం వేసుకోవచ్చు. మళ్ళీ మనం కోసేటప్పుడు ఇన్ని అన్న జనం రాలిపోతాయి, మళ్ళీ రాలిపోయినాయి పచ్చి రొట్టె కింద కూడా ఉపయోగపడుతున్నాయి. మళ్ళీ అదే సరిపోతుంది పొలానికి. మళ్ళీ.
ఈ జనుము వేయటం వల్ల ఎందుకు అనంటే నెక్స్ట్ పొలాలలో రోగాలు తక్కువ, మందులు తక్కువ. ఈ అగ్రికల్చర్ వాళ్ళు కలిసి పచ్చి రొట్టె కింద యూజ్ చేసుకోమని చెప్తున్నారు. ఇందువలన మాకు ఏంది అని అంటే జనుములు వేసుకుంటే ఇన్కమ్ వస్తుంది. ఎకరానికి ఒక 4 క్వింటాలు 5 క్వింటాలు అయితే ఓ 20,000 25,000 దాకా ఇన్కమ్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ కొన్ని మేము పచ్చి రొట్టె కిందే వాడుకుంటున్నాం. మాతో పాటు పక్కమటి వాళ్ళు కూడా ఈ మమ్మల్ని చూసి పచ్చి రొట్టెగా వాడుకుంటున్నారు. పొలాలలో బలం లేకుండా కొంచెం నా యూరియా వేసి పొలం పండించుడు, పొలాలు రోగాలు తక్కువ, దోమపోటుకు అలాంటివి చాలా కంట్రోల్ అవుతున్నాయి. ఒక ఎర్రనేలకు మాత్రం అవైలబుల్ కాదు. సందుకట్ట నేల కానీ రేగడి నేలకైతే ఇది జనుము నీళ్లు లేకుండా పండే అవకాశం ఉంది. అందుకోసం మేము ఇది ఎక్కువ నల్ల రేగళ్ళు మా భూములు కాబట్టి మేము జనుము వేసి సాగు చేస్తూ ఉన్నాం.
జనుముతో పాటు మినుము, పిల్లిపెసరలాంటి పంటలు వేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని అధికారులు సూచిస్తున్నారు. ఈ పంటలను దున్నుకున్న తర్వాత ఇతర పంటలు వేసుకుంటే ఎరువులు ఆదా అవుతాయంటున్నారు.